మన సబ్స్క్రైబర్లు కావచ్చు, మన ఛానల్ వ్యూయర్స్ కావచ్చు, Airtel DTH Telugu ఛానళ్ళ కోసం వన్ మంత్కి ఎంత రీఛార్జ్ చేసుకోవాలి, సిక్స్ మంత్స్కి ఎంత రీఛార్జ్ చేసుకోవాలి, ట్వెల్వ్ మంత్స్కి ఎంత రీఛార్జ్ చేసుకోవాలి, ఏ రీఛార్జ్లో ఎన్ని ఛానల్స్ వస్తాయి, ఆ ఛానళ్ళ పేర్లేంది, ఆ ఛానళ్ళ నెంబర్లేంది, తెలుగు ఛానళ్ళ కోసం పూర్తి ఇన్ఫర్మేషన్ని తెలియజేయండి అని మనకి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మనం ఈ వీడియోలో అన్ని తెలుగు ఛానళ్ళ కోసం ఎయిర్టెల్ డిటిహెచ్లో one month, six months, twelve months ఎంత రీఛార్జ్ చేసుకోవాలనే పూర్తి ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు ఇంకా ఈ వీడియోని లైక్ చేయకపోతే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఎయిర్టెల్ డిటిహెచ్లో అన్ని తెలుగు ఛానళ్ళ కోసం తెలుగు అల్టిమేట్ ఎస్డి ప్లాన్ ఇది. ఇందులో అన్ని కూడా ఎస్డి ఛానళ్ళు రావడం జరుగుద్ది, హెచ్డి ఛానల్ అయితే రావు. ఎయిర్టెల్ డిటిహెచ్లో ఇది basic recharge plan, starting recharge plan. One మంత్కి, సిక్స్ మంత్స్కి, ట్వెల్వ్ మంత్స్కి కూడా మనం రీఛార్జ్ చేసుకోవచ్చు. త్రీ మంత్స్ కోసం ఇందులో రీఛార్జ్ ప్లాన్ అయితే లేదు. మీరు వన్ మంత్కి రీఛార్జ్ చేసుకోవాలనుకుంటే మూడు వందల మూడు రూపాయలు పెట్టి రీఛార్జ్ చేసుకోండి. అదే సిక్స్ మంత్స్కి రీఛార్జ్ చేసుకోవాలనుకుంటే పదిహేను వందల ఇరవై మూడు రూపాయలు పెట్టి రీఛార్జ్ చేసుకోండి. పన్నెండు నెలలకి రీఛార్జ్ చేసుకోవాలనుకుంటే మూడు వేల యాభై మూడు రూపాయలు పెట్టి రీఛార్జ్ చేసుకోండి. వన్ మంత్ రీఛార్జ్ ప్లాన్లలో మనకు థర్టీ డేస్ రీఛార్జ్ రావడం జరుగుద్ది. సిక్స్ మంత్స్ రీఛార్జ్ ప్లాన్లలో వన్ ఎయిటీ డేస్ రీఛార్జ్ రావడం జరుగుద్ది. ట్వెల్వ్ మంత్స్ రీఛార్జ్ ప్లాన్లలో త్రీ సిక్స్టీ డేస్ రావడం జరుగుద్ది. మీరు వన్ మంత్ రీఛార్జ్ చేసుకున్నా, లేదా సిక్స్ మంత్స్ రీఛార్జ్ చేసుకున్నా, లేదా ట్వెల్వ్ మంత్స్ రీఛార్జ్ చేసుకున్నా ప్రైస్లో డిఫరెన్స్ ఉంటుంది, డేస్లో డిఫరెన్స్ ఉంటుంది, కానీ ఛానల్స్లో డిఫరెన్స్ ఉండదు. మీరు వన్ మంత్ చేసుకున్నా, ట్వెల్వ్ మంత్స్ రీఛార్జ్ చేసుకున్నా మనకు మూడు వందల యాభై ఎనిమిది ఛానల్స్ రావడం జరుగుద్ది. F T A channels plus ninety pay channels అయితే రావడం జరుగుద్ది. ఈ రీఛార్జ్ ప్లాన్లలో అన్ని తెలుగు న్యూస్ ఛానల్స్ అయితే మనకు రావడం జరుగుద్ది. మీరు అందులో భయపడాల్సిన పని లేదు. T V nine, T V five, N T V, ten T V, V six ఇలా అన్ని న్యూస్ ఛానల్స్ అయితే మనకి ఎఫ్టీఏ ఛానల్స్లో రావడం జరుగుద్ది ఆటోమేటిక్గా. పే ఛానల్స్ వచ్చేసి నైంటీ ఛానల్స్. ఈ పే ఛానల్స్, ఈ నైంటీ ఛానల్స్ ఏమొస్తున్నాయి అనేది ఇన్ఫర్మేషన్ మనం ఇప్పుడు చూద్దాం. మీరు వన్ మంత్ రీఛార్జ్ చేసుకుంటే మూడు వందల మూడు రూపాయలు Telugu ultimate pack one month కోసం థర్టీ డేస్ వ్యాలిడిటీ ఉంటుంది. మొత్తం ఛానల్స్ మూడు వందల యాభై ఎనిమిది ఛానల్స్ వస్తాయి. పే ఛానల్స్ తొంభై ఛానల్స్ వస్తాయి. మనం ఈ పే ఛానల్స్ని చూసినట్లయితే న్యూస్ ఛానల్స్ నైన్టీన్ వస్తాయి. ఇక్కడ మీరు ఛానల్ నెంబర్ను చూసుకోవచ్చు. ఇది ఎస్డి ఛానల్, హెచ్డి ఛానల్ అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఛానల్ పేరు, ఛానల్ లోగో మీకు ఇక్కడ కనిపించడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఈ ప్యాక్లో న్యూస్ ఛానల్స్ నైన్టీన్ ఛానల్స్ ఉంటాయి. అంటే ఇది other language other languages channels.
T V nine, T V five, N T V, ten T V, V six, Sakshi ఇవన్నీ కూడా రావడం జరుగుద్ది. అవి ఎఫ్టీఏ బేస్ ప్యాక్లో రావడం జరుగుద్ది. బేస్ ఛానల్స్ అవి కూడా వస్తాయి, మీరేం భయపడాల్సిన పని లేదు. ఇవి ఎక్స్ట్రా ఛానల్స్, ఇవి pay channels. Telugu regional language పదహారు వస్తాయి. కలర్స్ నైన్, స్పోర్ట్స్ ఐదు ఛానళ్ళు, ఎంటర్టైన్మెంట్ ఐదు ఛానళ్ళు, తెలుగు ఐదు ఛానళ్ళు, ఇన్ఫోటైన్మెంట్ ఐదు ఛానళ్ళు, ఉర్దూ నాలుగు, అస్సామీస్ రెండు, మ్యూజిక్ రెండు, కిడ్స్ రెండు, గుజరాతీ ఒకటి, Kannada Kannada, Bengali, Tamil, Oriya, life style, movies, Punjabi, Gujarati, Marathi, Malayalam ఒక్కొక్క ఛానల్ వస్తాయి. తెలుగు రీజనల్ ఛానల్స్ చూద్దాం, పదహారు ఛానల్స్ వస్తాయి. డిడి సప్తగిరి, డిడి యాదగిరి, జీ సినిమాలు, Star Maa T V, Star Maa Gold, Zee Telugu, Gemini music, E T V plus, E T V life, Gemini T V, Abhiruchi, Gemini life, E T V Telugu, E T V cinema, Gemini music, Gemini comedy channels వస్తాయి. కలర్స్ తొమ్మిది ఛానల్స్ వస్తాయి. Nick, M T V beats, news eighteen India, Colors Cineplex B, Colors Rishtey, sports eighteen one, C double N news eighteen, C N B C Awaaz, C N B C T V eighteen. Sports five channels వస్తాయి. ఎక్స్ట్రా ఛానల్స్ కూడా వస్తాయి బేస్ బేస్ ప్యాక్లో. అవి ఎఫ్టీఏ ఛానల్ కూడా వస్తాయి కొన్ని sports channels. Sports eighteen two, sports eighteen two, Star Sports three, Star Sports first, Star Sports second, Star Sports one Telugu. Entertainment five channels వస్తాయి. Investigation Discovery, D D Kisan, D D Utsav, Sony Pal, Zee Animal. మళ్ళీ ఎక్స్ట్రా మనకు తెలుగు ఛానల్స్ ఫైవ్ ఛానల్స్ వస్తాయి. Khushi T V, E T V Andhra Pradesh, Star Maa music, E T V Telangana, Star Maa movies. Infotainment five channels వస్తాయి. Discovery science, Discovery turbo, National Geography C, Zee Zest, National G నాలుగు, అస్సామీస్ రెండు ఛానల్స్, మ్యూజిక్ ఛానల్స్ టూ వస్తాయి. జూమ్ జింగ్, కిడ్స్ రెండు ఛానల్స్ వస్తాయి. బాలభారత్, హంగామా. ఈ ఛానల్స్తో పాటు బేస్ ప్యాక్లో ఎఫ్టీఏ ఛానల్స్ కూడా వస్తాయండి. మొత్తం మూడు వందల యాభై ఎనిమిది ఛానల్స్ వస్తాయి. పే ఛానల్స్ తొంభై ఛానల్స్ వస్తాయి. అర్థమైంది కదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు ఇంక ఈ వీడియోని లైక్ చేయకపోతే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. Thank you for watching.